జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
ఏప్రిల్ మాసమైనటువంటి ఈ నాలుగో నెలలో ఒకటో తారీఖు మంగళవారంతో మొదలుకొని ముప్పై తారీఖు బుధవారము తదియ అనేటటువంటి తిథితో ముగిసేటటువంటి ఈ వ్యవధి కాలంలో తులారాశి కలిగినటువంటి ప్రేమికులకి ఈ మాసంలో ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి విశ్లేషణలు, ప్రేమ ఫలితాలు ఈ నెలలో ఏ విధంగా ఉంటాయనే దాని గురించి కొన్ని విషయాలు మీకు వివరణ తెలియపరుస్తాను. అలాగే ఈ ఏప్రిల్ మాసం అంటే ఈ చైత్ర మాసంలో మనకి ఒకటవ తారీఖు నుండి తెలుగు సంవత్సరం అయినటువంటి శ్రీ విశ్వసనామ సంవత్సరము ప్రారంభం అవుతుంది. కనుక మార్చి ముప్పై తారీఖు ఉగాది నుండి మనకి ఈ సంవత్సరము ప్రారంభం అవుతుంది. అంటే ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి కూడా ఈ సంవత్సరంలోకి మనం ఎంట్రీ అవుతున్నాం. కాబట్టి ఈ విశ్వసనామ సంవత్సరంలో ఈ ఏప్రిల్ మాస కాలంలో ప్రేమికులలోనూ అంటే వివాహం కానిటువంటి యువత యువకుల మధ్య జరిగేటటువంటి ప్రేమకు సంబంధించినవి కొన్ని, కొంతమంది పెళ్ళిళ్ళయి కూడా భార్యాభర్తల మధ్య కూడా కొన్ని వివాహేతర సంబంధాలు స్త్రీలతో పరస్త్రీలతో పరాయి యొక్క పురుషులతో మధ్య స్త్రీ పురుషుల మధ్య జరిగేటటువంటి కొన్ని సత్సంబంధమైనటువంటి ప్రేమ ఫలితాలు కొన్ని. ఏదేమైనప్పటికీ ఇక్కడ మనము రెండింటిని విభజించేటటువంటి ప్రక్రియ అంశం వచ్చేసరికి విభజించి చెప్పడం జరుగుతుంది, రెండింటిని కలిపి చెప్పే అంశంలో కలిపి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ స్త్రీ పురుషులకి ప్రేమ ఫలితాలకు సంబంధించినవి లేదంటే యువతి యువకుల ప్రేమ ఫలితాలకు సంబంధించిన ఇలాగా తెలియపరుస్తూనే మీకు తెలియపరచడం జరుగుతుంది. కాబట్టి ఈ రెండు తరహా అంశాలలో మాత్రము ఈ సమయకాలం ఏ విధమైనటువంటి ఫలితాలను పొందవచ్చు, తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ఏ ఏ అంశాల పట్ల కొంత నిర్ణయాలు ఎలా ఉండాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు తెలియపరచడం చెప్పడం జరుగుతుంది. ముందుగా తులారాశి కలిగినటువంటి ఏదైతే ఆడవారిలో కానీ మగవారిలో కానీ అంటే స్త్రీ పురుషుల్లో కానీ యువతి యువకులలో కానీ వీరికి ఉన్నటువంటి తత్వము భావం ఏమిటంటే, సహజంగా ఈ రాశి కలిగిన వారు కొన్ని విలువలతో కూడినటువంటి ప్రమాణాలని పాటించటము, కొన్ని ప్రేమలకి అభిమానాలకి మధ్య తొందరగా అట్రాక్షన్ అవ్వకోకుండా ఆలోచన చేస్తూనే ఎదుటి వాళ్ళని పరీక్షిస్తూ ఓపిగ్గా ముందుకు పోవాలా వద్దా అనేది ఒకటికి పదిసార్లు నిర్ధారణ చేసుకొని వెళ్ళేటటువంటి ప్రయత్నాలు జరగటము, ప్రతి అంశంలో కూడా చీప్ మెంటాలిటీతో చీప్గా బిహేవ్ చేయకోకుండా కాస్త వారు ఆలోచించేటటువంటి ప్రతి ప్రయత్నాన్ని మెచ్యూరిటీగా నిర్ణయం తీసుకుని వెళ్ళగలిగేటటువంటి ప్రయత్నం ఆడవారిలోనూ చాలా అధికంగా ఉంటుంది, పురుషులలో కూడా చాలా చక్కగా ఉంటుంది.
అలాంటి ఈ భావతత్వాలు కలిగినటువంటి వారికి గతంలో కొన్ని పరిచయాలు యువతి యువకుల మధ్యలో ఏర్పడిన ప్రేమలైనా అయి ఉండొచ్చు, స్త్రీ పురుషుల మధ్య ఏర్పడిన ప్రేమలైనా అయి ఉండొచ్చు. ఈ ప్రేమికులు కలిగినటువంటి వారిలో ఈ మాసంలో ముఖ్యంగా ఈ ఇరువురికి జరిగేటటువంటి సందర్భం ఏమిటంటే, ఇక్కడ మీకు ఈ ఏప్రిల్ మాస కాలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఫిజికల్ కాంటాక్ట్స్ పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడినా చాలా ఇబ్బందులు పడటము, తర్వాత తరచూ మీరు కలిసేటటువంటి ప్రయత్నాలు జరిగినా, తర్వాత ఎంత జాగ్రత్తగా మీరు కలుసుకోవడానికి ఏదన్నా బయటకి సినిమాలకు షికారులకు అటు ఇటు తిరగడానికి, ఏదన్నా షాపింగ్లకు ఇటు ఇటు పోవడానికి ఏదైనా ప్రయత్నాలు చేసినా, లేదంటే ఇరువురు కలిసి ఒంటరిగా ఎటైనా వెళ్ళినా కొంతమంది కంటపడటము, కొన్ని చోట్ల ఆపదలు మీరే కొని తెచ్చుకోవటము, తర్వాత ఊహించని ప్రమాదాలు ఎదురవ్వటము, వాటి వలన కుటుంబంలో కొన్ని వ్యక్తిగత సమస్యలు కూడా తయారవటము జరుగుతాయి. కాబట్టి వీలైనంత వరకు మీకు కాస్త ఫోన్లో మాట్లాడేదైనా తక్కువగా కలిసేటటువంటి పరిస్థితి ఉంటే ఈ మాసకాలంలో వాయిదా వేసుకోవటము, లేదు ఏదైనా కొన్ని తప్పని పరిస్థితులే ఏదైనా కొన్ని విషయాలు తెలుసుకోవాలనుకున్నప్పుడు కాస్త ఆలోచించి తగు జాగ్రత్తగా మంచి చెడులు తెలుసుకొని ముందుకు వెళ్ళటమే తప్ప గత కాలంలో సాగినట్టుగా సాగుతుంది, మనం అనుకున్నట్టుగా జరుగుతుంది, ఎలాగెలా ముందుకు వెళ్ళగలుగుతామని వెళ్తే పోయి పోయి మీరే సమస్యలు కొని తెచ్చుకొని పోలీస్ స్టేషన్లు కావచ్చు, కేసులు అవ్వచ్చు, అన్ఎక్స్పెక్టెడ్గా ఎక్కడైనా మీరు ఇబ్బందులు పడటం జరగచ్చు, లేదంటే కుటుంబీకులు తెలిసైనా కొన్ని గొడవలు, వాగ్వాదాలు, ఇబ్బందులు జరిగి కాస్త చిన్న విషయం కాస్త చాటంత అయ్యేటటువంటి ప్రభావాలు జరుగుతాయి. కాబట్టి అలాంటి పరిస్థితులు తెచ్చుకోకుండా ఉండాలి అంటే వీలైనంత వరకు ఇరువురు మధ్య పరిచయాలు, కలిసేటటువంటి విధానాలు, ఫోన్లు మాట్లాడుకునేటటువంటి పరిస్థితులు చాలా తగ్గించుకొని కాస్త మీరు కొంచెం జాగ్రత్తగా నడుచుకోవటము ఈ సమయకాలంలో చేయవలసినటువంటి ప్రథమమైనటువంటి అంశం. అలాగే ఈ మాసంలో మనకి తెలుగు సంవత్సరమైనటువంటి విశ్వసనామ సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి దీని ప్రతికూలత కొన్ని అంశాల మీద మంచి మంచి ప్రభావాలు మీకు చూపిస్తుంది. అవి ఏమిటంటే, మీరు గతంలో ఒకరిని ఇష్టపడి కొన్ని పరిస్థితుల వలన, ఇంట్లో తల్లిదండ్రుల వలన, వ్యక్తిగత కారణాల వలన విడిపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో తిరిగి వారిని కలుసుకోవడానికి, దూరమైన వారు మీ దగ్గరికి రావటానికి, వారితో మాట్లాడటం కానీ, మెసేజ్ చేయటం కానీ, తిరిగి మళ్ళీ ఫోన్ చేయటం కానీ, ఇలాంటి పరిస్థితులు ఒకప్పుడు ప్రేమలో ఉండి విడిపోయిన వారు తిరిగి కలవడానికి ఈ సమయకాలం మీకు అనుకూలిస్తుందని చెప్పవచ్చు. అలాగే మీరు ఏదైతే మీ ప్రేమని పెద్దవాళ్ళకి, తల్లిదండ్రులకి తెలియపరచాలి, కాస్త చదువుకు సంబంధించి పూర్తయ్యాక ఉద్యోగాలు వచ్చి కొంచెం సెటిల్ అయిన తర్వాత పెద్దవాళ్ళకి చెప్పి ఒప్పించి చేసుకుందాం అనుకునే ప్రయత్నాలు ఏదైతే యువతి యువకులలో ఉన్నాయో ఆ తరహా సంబంధించిన విషయాలు మాత్రము ఈ సమయకాలంలో మీకు ఈ నెల పన్నెండవ తారీఖు పౌర్ణమి నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు ఈ మధ్యకాలంలో మీరు మీ మనసులో ఉన్న విషయాన్ని పూర్తిగా, అంటే వాళ్ళు కులగోత్రాలు, పుట్టుకలు, మంచి చెడు అన్నీ తెలిసినవి కాకుండా ఇలా ఇంట్రెస్ట్ పడుతున్నవి, వాళ్ళు అడిగిన ప్రశ్నలకి కొన్ని సమాధానాలు చెప్పేవి, పెద్దవాళ్ళు ఏదైనా సంబంధాలు అవి ఇవి చూసి ఆలోచనలు ఉంటే ముందుగా మీరు తెలియపరిచి వాళ్ళకి అర్థమయ్యేలా చేసుకునే ప్రయత్నం చేసుకోవటం వల్ల కొంతమేర మీకు వాళ్ళ నుంచి మంచి అనుకూలతమైనటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయని చెప్పవచ్చు. అలాగే మరికొందరు యువత యువకులలో, స్త్రీ పురుషులలో అక్కడ ఏమిటంటే కొంతమంది స్త్రీ పురుషుల మధ్య బంధాలలో కుటుంబ సంబంధాల వలన, పరిస్థితుల వలన ఒకరి మీద ఇంట్రెస్ట్ పడి ఆ ప్రేమని చెప్పాలా వద్దనేది ఒకటి. యువత యువకుల మధ్య జరిగేటటువంటి ప్రేమలలో చదువుకునే కాలేజీ దగ్గర కానీ, ఉద్యోగాల దగ్గర కానీ, అక్కడ ఫ్రెండ్స్లో వాళ్ళకి ఏర్పడే పరిచయాల్లో కానీ ఇష్టం ఉండి బయటికి చెబితే ఏ విధమైనటువంటి రిజల్ట్ వస్తుందా తెలియని ఇలాంటి భయాందోళనలు ఏవైతే ఉన్నాయో ఈ మాసంలో పన్నెండు నుంచి ఇరవై ఐదు వ్యవధి కాలం మధ్యలో మాత్రము మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరచడం వలన కొంత ఆ సమస్య నుంచి మీరు బయటపడటమే అనేది ఒకటి. మీ మనసులో ఏదైతే ఒక పాయింట్ ఆఫ్లో మీరు కాస్త అది ఏం జరుగుతుందో తెలియని సందర్భంలో ఉన్నారో ఆ సమస్య నుంచి బయటపడటం కొంత. అదే మాదిరిగా మీ మీ సమస్య నుండి మీరు పూర్తిగా ఆ అనుకూలత ఏర్పరిచే అవకాశం కూడా ఉంది కాబట్టి అందులో మీకు మంచి ఫలితమే లభిస్తుంది. మనసులో ఉన్న విషయం తెలియపరచుకోవచ్చు. ఇక ఈ రాశి కలిగిన వారిలో పూర్తిగా స్త్రీ పురుషుల యొక్క ప్రేమలు కానీ యువత యువకుల ప్రేమలని అన్ని విధాలుగా పరిశోధనలు తీసుకుంటే ఇందులో పెళ్ళైనటువంటి వారిలో మాత్రము ఈ తులారాశి కలిగినటువంటి భార్యాభర్తల మధ్య ప్రేమకు సంబంధించిన కొన్ని మార్పులు ఏమిటంటే, గతంలో ఏదైతే మీకు భార్యాభర్తలు సరిగా ఒక దగ్గర కాపురాలు చేయలేని పరిస్థితి, పిల్లలు కుటుంబం ఉండి భర్త పరస్త్రీ వలన భార్యతో సరిగ్గా లేకపోవటము, లేదంటే భార్య పరాయి వ్యక్తి వలన, లేదంటే ఇరువురు మధ్య కొన్ని సత్సంబంధాలు సరిగా లేకపోవటము, కుటుంబంలో సౌఖ్యతలు ఐక్యతలు సరిగా లేక ఒకరికి మధ్య ఒకరికి సమస్యలు ఇబ్బందులు ఎదురవ్వటము, కొంతమంది స్త్రీలలో అయితేనేమో భార్య భర్తకు తెలియకుండానే వ్యక్తిగత జీవితంగా పర్సనల్గా గతంలో వాళ్ళకున్న పరిచయాల్ని బయట అంటే వాళ్ళని పోగొట్టుకోలేక వాళ్ళతో కొన్ని వాగ్వాదాలు ఇబ్బందులు ఏర్పడటము, ఈ తరహా సంబంధించిన సమస్యల వల్ల ఎవరైతే కొంతమంది దూరం అవుతూ బాధపడుతున్నారు ఉన్నారు. కొంతమంది కోర్టు సమస్యలని, గొడవలని, అత్తామామల వలన, అన్నదమ్ముల వలన, కుటుంబ సభ్యుల వలన, అంటే పెద్దవాళ్ళ వలన జరిగేటటువంటి సమస్యలు కూడా ఒక్కొక్కసారి వాటి నుంచి జరిగేటటువంటి ఎఫెక్ట్ తక్కువ శాతం అవుతే, ఇరువురు స్త్రీ పురుషుల మధ్య వాళ్ళ స్వతహాగా వాళ్ళకు వచ్చిన ఆలోచన నిర్ణయాల వల్ల జరిగేటటువంటి సమస్య చాలా పెద్దది. కాబట్టి ఆ తరహా సంబంధించిన సమస్యల వల్ల ఏదైతే బాధపడుతున్న అంశాలు ఉన్నాయో అవి ఈ సమయకాలం మీకు కాస్త ఆ సుడిగుండాల నుంచి బయటపడే పరిస్థితి, కొంత ఆ సందర్భం ఆ టెన్షన్ నుంచి బయటపడటం, కొంత మీరు ఆ సమస్య నుంచి ఊపిరి పీల్చుకొని కొంతవరకు పర్వాలేదనే విధంగా జీవించేటటువంటి ప్రభావము ఈ సమయకాలం వస్తుంది.
కాబట్టి మీ మీ సమస్యకి పోరాడి మీరు ఎంతో ఫైటింగ్ చేసి ఆల్రెడీ ఎన్నో చికాకులు చిక్కులు ఎదురు దెబ్బలు తిని అలిసిపోయి ఉన్నారు. కాబట్టి అటువంటిది ఏదైనా ఉండి సరి చేసుకోవాలనుకునే వారు ఉంటే, మళ్ళీ తెలుసుకొని దారిలో పెట్టుకోవాలనుకునే వారు ఉంటే ఈ ప్రయత్నాల్లో మీరు మీ సమస్యని క్లియర్ చేసుకోవడానికి ఏ ప్రయత్నాలు అయితే చేస్తారో అవి మీకు తప్పకుండా మంచి ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి ఈ సమయకాలంలో మీరు ప్రయత్నాలు చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఇక కొన్ని వివాహేతర సంబంధాల వల్ల ఏర్పడేటటువంటి సమస్యలు, ఆ సమస్యల వలన బాధపడిన వారికి ఇప్పుడు ఎలాంటి పరిస్థితులు ఈ మాసకాలంలో రిజల్ట్ వస్తాయి అంటే, గతంలో ఏదైతే కొంతమంది కుటుంబ బంధాలు, ప్రయత్నాలు, పెళ్ళైనటువంటి వారిలో స్త్రీ పురుషుల్లో ఎవరైతే వారి వ్యక్తిగత కారణాలు భర్త వలనో భార్య భార్య వలన భర్తకు సౌఖ్యత లేక కొన్ని బంధత్వాలలో బంధాలలో దగ్గర దాపులో బతుకు తెరువు కోసం, తర్వాత ఏదైనా పని కోసము, ఏదైనా వేరే కార్యక్రమాల కోసం వెళ్తున్నప్పుడు అక్కడ పరిచయమైనటువంటి ప్రేమల వల్ల ఇటు ఫ్యామిలీ కుటుంబం ఉండి కూడా వాళ్ళని విడిచిపెట్టలేక కొంతమంది వారితో ఫిజికల్గా గాను శారీరకంగా గాను మానసికంగా కలిసి ముందుకు పోతూ అక్కడ ఆ ప్రేమలలో వారిని విడిచిపెట్టే పరిస్థితి లేక వారితో పూర్తిగా ముందుకు పోవడానికి అర్థం లేక అవతల వారు వారి నుంచి దూరం అయ్యాక వారి గురించి బాధపడేటువంటి వారు ఎవరైతే స్త్రీ పురుషుల్లో ఉన్నారో ఈ తరహా కేటగిరీ సంబంధించిన వారు. ఇంకొక కేటగిరీలో ఈ ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రాములు, తర్వాత వాట్సాప్లు ఇలా సోషల్ మీడియాలో పరిచయం అయ్యి కొన్ని రోజులు వారి చేతిలో మోసపోయి తర్వాత ఆ ప్రతిఫలాన్ని ఏ విధంగా బయటపడాలో తెలియక, ఆ సమస్యని ఎలా రెటిఫై అవ్వాలో తెలియక బాధపడే ఈ కేటగిరీలో ఉన్న అంశాలని. ఇక మెయిన్గా చదువుకునేటటువంటి విద్య నుంచి ఉద్యోగం చేసే పరిస్థితికి వచ్చిన తర్వాత యువతి యువకులలో ఈ IT రంగాల్లో కానీ సాఫ్ట్వేర్ రంగాల్లో కానీ చదువు కోసం ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ ఏర్పడే పరిచయాలు కానీ, అదే మాదిరిగా కొంతమంది ఏదైతే బతుకు తెరువు కోసము చదువు కోసం విదేశాలకు వెళ్ళి అక్కడ ఏర్పడిన ప్రేమలు, ఇలాంటి పరిస్థితుల్లో ఇరువురు మధ్య ప్రేమలు కలగటం, ఆ ప్రేమలు కాస్త వివాహం వైపు తీసుకెళ్లే టైంలోపు ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవటం లేదనో, పెద్దవాళ్ళు ఇష్టపడట్లేదనో, కులమతాలు నచ్చట్లేదనో, అంటే ఎక్కడ సమస్య అంటే ఈ రాశి కలిగిన వారు మొదట్లో మీకు చెప్పినట్టుగా తెలివి కలిగిన ప్రయత్నాలు, కొంత ఉన్నత కలిగిన పరిమాణాలతో ప్రవర్తించే వాళ్ళు అయినప్పటికీ ఇక్కడ సమస్య ఫస్ట్ ప్రేమించుకునేటప్పుడు రాని అడ్డంకులన్నీ వారి నుంచి దూరం అయ్యేటప్పుడు, విడిపోవడానికి వచ్చినప్పుడు, ఇక one by one one by one వస్తున్నప్పుడు అక్కడ వారికి ఏ విధమైనటువంటి సమాధానాలు చెప్పాలో తెలియనటువంటి పరిస్థితులు గందరగోళంలో పడుతున్నటువంటి వారిని చూస్తాము. ఎప్పుడైతే ఇలా కుటుంబ పరిస్థితుల వల్ల, ఇంటి వారి వలనో, కుటుంబ ప్రయత్నాల వలనో కాదని చెప్పి మధ్యలో డ్రాప్ అయిపోయి దూరం అయిపోయినటువంటి వారు, ఆ దూరమైనటువంటి వారిని మర్చిపోలేక, అంటే వీరింతటగా వీరు ఇద్దరి మీద ఇద్దరికి ఇద్దరికి ఇష్టం లేకుండా ఒకరికి మధ్య ఒకరికి పూర్తిగా కోపతాపాలతోనే ఇద్దరి మధ్యలో మనసు విరిగిపోయి దూరం పోతేనో అది వేరు. కానీ ఒకరు ఇష్టంగా ఉండి కలిసి కొంతకాలం ట్రావెల్ చేసి ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా వదిలేసి వెళ్ళిపోవటం వలన మానసికమైన ఆందోళనలో పడిపోయి కొన్ని ఫోన్లు చేసినా సమాధానాలు ఉండవు, మెసేజ్లు పెట్టినా సమాధానాలు ఉండవు, కలవడానికి ప్రయత్నం చేసిన సమాధానం, ఈ తరహా సమస్యల వలన బాధపడేవారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలము ఏప్రిల్ మాసం అంటే చైత్ర మాసంలో వారిని వారు సమర్థించుకొని ఆ స్థితిగతి నుంచి బయటపడటము కానీ, లేదంటే వారు ఏ విధమైనటువంటి సమస్యలు నష్టపోయారో ఆ సమస్యని చేజిక్కించుకోవటం కానీ, చేజారిపోయిన సమస్యని వారి చేతికి వచ్చేలాగా పూర్తిగా వాళ్ళ మార్గంలో పెట్టుకునేటటువంటి ప్రయత్నాలు జరగటం కానీ, ఇటువంటి ప్రక్రియలు జరిగి ఆ సమస్య నుంచి పూర్తిగా వాళ్ళు బయటపడేటటువంటి ప్రయత్నము, ఒక సహాయము, ఒక మానవ మాతృ రూపంలో మేలు జరగటము, లేదంటే వారంతట వారే ఆ సమస్యని సొల్యూషన్ చేసుకునేటువంటి మార్గం వెతుక్కొని ఆ సమస్య నుంచి బయటపడేటువంటి దారి చేసుకోవటము, ఇలాంటివి స్త్రీ పురుషుల్లోనూ యువతి యువకుల్లోనూ ఇలాంటి ప్రయత్నాలు జరుగుతాయి. కాబట్టి ఈ మార్గాలన్నీ కూడా ఈ మాసకాలం విందు మీకు ఉన్నటువంటి అనుకూలతలు. కానీ చాలామందిలో మనిషికి మనిషికి గొడవ అయితే వచ్చేటటువంటి కోపం అనేది ఒక రోజు రెండు రోజులు ఉంటుంది, తర్వాత మీరు అపాలజీ చెప్పుకొని కలిసిపోవచ్చు. కానీ మరికొందరిలో జాతక లోపాల వల్ల కలవని ఏదైనా ఉంటే అది అప్పటికప్పటికే విడిపోతూ ఎక్కువ రోజులు ట్రావెల్ అవ్వవు. కానీ చాలామందిలో ఏదైనా ఒక మనిషి మీద దృష్టి పెట్టి కొన్ని చెడు ప్రయోగాలు, వశీకరణలు, మరుగుమందు లాంటివి విడగొట్టడానికి కొన్ని ప్రయోగాలు జరిగినప్పుడు తల్లిదండ్రుల మార్గంలో ఉండాల్సిన పిల్లలు పూర్తిగా వాళ్ళకి వ్యతిరేకంగా మారి దూరం అవటము, ఎంతో కాలంగా ప్రేమించుకున్న ప్రేమికుల మధ్య ఒకరికొకరు సంబంధం లేకుండా విడిపోవటము, తర్వాత కలిసి బతకాలనుకున్న వారు కూడా ఒకరికొకరికి ఇష్టం లేకుండా దూరం అయిపోవటము, ఇలాంటి ప్రయత్నాల ప్రభావాలు కూడా కొంతమంది చెడు ప్రయత్నాలు చేసినప్పుడు కూడా జరుగుతూ ఉంటాయి. ఇవి ఈ చెడు ప్రయోగాలు జరిగినప్పుడు సమస్య చాలా లాంగ్ టైం వెంటాడుతూ ఉంటుంది. ఎక్కడికి పోయి ఎన్ని ప్రయత్నాలు చేసుకున్నా కానీ పోదు. కానీ అలాంటి సమస్య ఏదైనా ఉండి ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియకపోతే కింద కనబడుతున్నటువంటి నెంబర్ ద్వారా మీరు సంప్రదించినట్టుగైతే మీ సమస్యకు నూటికి నూరు శాతం పర్ఫెక్ట్గా రోజుల వ్యవధిలోనే పూర్తి పరిష్కారం చేయవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.